ప్రత్యర్థిని దెబ్బతీయడానికి రకరకాలైనటువంటి ఎత్తులు వేయడం అనేది రాజకీయాల్లో సహజం. ఎదుటి వాళ్ళ బలాన్ని బలహీనతగా మలిచేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది సహజం. ఆ ప్రక్రియలో దాన్ని రాజకీయ ఎత్తుగడలు అంటుంటారు. ఆ రాజకీయ ఎత్తుగడల్లో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పబ్లిక్లో ఒక అయోమయం సృష్టించేటువంటి ప్రయత్నం చేసేది ఏంటంటే, చంద్రబాబుకు ఓటేస్తే లోకేష్కి ఓటేసినట్టే అన్న ప్రచారం ప్రారంభించడం. అంటే లోకేష్కి సంబంధించి వాస్తవంగా తనేమి ఆషామాషి మనిషి ఏం కాదు, స్టాన్ఫోర్డ్లో చదువుకున్నారు, తర్వాత అడ్మినిస్ట్రేషన్ తెలిసింది, మంత్రిగా చేయడం వల్ల అనుభవం వచ్చింది, గ్రామీణ గ్రామీణాభివృద్ధి శాఖ కానీ IT కానీ పరిశ్రమలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడంలో కానీ ఒక సిస్టమ్ తెలిసినటువంటి వ్యక్తి. అంటే ఇంతకుముందు మామూలుగా అయితే డైరెక్ట్ పాలిటిక్స్లోకి వస్తే తనకేం తెలియకపోవచ్చు, కానీ ముందు పార్టీ తరపున కార్యకలాపాలు, ఆ తర్వాత మంత్రిగా వ్యవహారాలు చేసుకొచ్చారు. సరే, మిగతా వాళ్ళకున్న చరిష్మా అంటే దాన్ని ఏమంటారంటే మర్రి చెట్టు కింద ఉన్నటువంటి మొక్కలకి విలువ కనబడదనేసి చంద్రబాబు నాయుడిని చూసిన కంటితో చూసినప్పుడు లోకేష్ నార్మల్గా కనబడతారు, బట్ వాళ్ళ క్యాడర్కి నెక్స్ట్ సేవియర్గానే కనబడతారు లోకేష్. అలాంటి లోకేష్ ని కాకపోతే ఏంటంటే మిగతా సర్కిల్స్ అన్నింటిలో కూడా ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంది కాబట్టి లోకేష్ మీద, అంటే మాట్లాడటం ఉపన్యాసాల పరంగా చూస్తే ఒక జగను పవను స్టైల్లో ఆ అగ్రెసివ్నెస్ కనిపించదు, ఈవెన్ చంద్రబాబు తరహాలో కూడా కనిపించదు. కాబట్టి ఆ ముద్ర ఉంది కాబట్టి ఆ ముద్రని బేస్ చేసుకుని తనని ముఖ్యమంత్రిని చేసి చంద్రబాబు నాయుడు ప్రధానికో డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ పోస్టుకో యూపీఏతో కలిసి వెళ్ళిపోతారు, ఆయనకు ఓటేస్తే అటుకెళ్ళిపోయినట్టే లోకేష్ని తీసుకొచ్చి మన నెత్తిని రుద్దుతారు అనేటువంటి ప్రచారం ఇటు వైసీపీ ప్రారంభించింది గ్రౌండ్ లెవెల్లో, సోషల్ మీడియాలో. ఎందుకు ఈ ప్రచారం అంటే కనుక, అంటే ఒకవేళ తెలుగుదేశం అభిమానులు కాకుండా ఉండి తటస్థుల్లో ఉన్నటువంటి వాళ్ళు చంద్రబాబు అడ్మినిస్ట్రేషన్ చూసినో లేదా చంద్రబాబుకు సంబంధించి అంటే జగన్ కంటే చంద్రబాబు బెటర్ అని చూసేటువంటి వాళ్ళు ఉండే సెక్షన్ ఉండొచ్చును కదా, వాళ్ళకి మీరు వేసేటువంటి ఓటు బాబుకు కాదు, మీరు బాబుని వేస్తే లోకేష్ మన నెత్తినకి వచ్చి కూర్చుంటారనేటువంటి ప్రొజెక్షన్ చేయడం ద్వారా వాళ్ళల్లో కూడా ఒక అయోమయాన్ని సృష్టించేటువంటి ప్రయత్నం చేయడానికైతే ఒక రాజకీయ ఎత్తుగడ వేస్తున్నారు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు లోకేష్ నేమ్ సీఎం చేయరు. ఇంకోటి, జాతీయ స్థాయి రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు చక్రాలు తిప్పడానికి ఇష్టపడతారు కానీ రాష్ట్రాన్ని వదిలిపోరు. ఎందుకంటే ప్రత్యక్ష ఉదాహరణ దేవగౌడ అని. దేవగౌడ అనే ఇవాళకి కూడా కనుక జేడీయూ తరపున ముఖ్యమంత్రి అభ్యర్థి అయ్యి ఉంటే గొడవే ఉండేది కాదు. కర్ణాటకలో మంచి టఫ్ ఫైట్ ఉండేది, ట్రయాంగులర్ ఫైటే ఉండేది. అలా కాకుండా ఎప్పుడైతే దేవగౌడ ప్రధానమంత్రి అయ్యారో ఇక ఆయనకి మళ్ళీ ప్రధానమంత్రి అయిన వాళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయడం బాగోదు కదా, చెయ్యరు. కాబట్టి కొడుకును పెట్టారు. దానివల్ల జేడీఎస్ ఏ స్టేజ్కి పోయింది, మూడో స్థానంలో ముప్పై ఐదు స్థానాలకి పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒకసారి అట్లాగ వెళ్తే అది రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీలకు ఉండే ప్రాబ్లం ఏంటంటే మెట్లు ఎక్కాలా, ఒక స్టేజ్లో నిలబడాలి, మిగతాది చక్రాలు తిప్పాలి కానీ పైకెక్కి కూర్చోకూడదు. కూర్చుంటే అక్కడతో రాజకీయం ఆగిపోతుంది. ఓ చంద్రశేఖరు, ఒక గుజ్రాలు, ఒక విపి సింగ్, దేవగౌడ ఏమయ్యారు? ఆడికి వెళ్ళారు, అక్కడితో అయిపోయింది రాజకీయం. వాళ్ళు తర్వాత ఇంతకాలం పాటు బతుకున్నా ఏం సాధించగలిగారంటే మళ్ళీ ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ వచ్చిందా? లేకపోగా రాష్ట్రంలో క్రియాశీల పాత్రలు పోయినాయి. కాబట్టి అట్లాంటి నిర్ణయం తీసుకునేటువంటి వ్యక్తి కాదు, పవర్ని చేతిలో ఉంచుకోవాలనుకునేటువంటి వ్యక్తి చంద్రబాబు. తను లోకేష్ని ఎదిగేలా చేసుకుంటారు, తన తర్వాత వారసుడిగా పబ్లిక్ ఫోకస్ చేస్తారు తప్పించి ఇప్పుడు సీఎంగా చేసేటువంటి ఉద్దేశం ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు.